నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ తన గుండెల్లోనే ఉన్నాడని ఎగిరెగిరి పడే నాయకుల్లో ఆమంచి కృష్ణమోహన్ ఒకరు. జగన్ను ఆమంచి గుండెల్లో పెట్టుకున్నాడేమో కానీ జగన్ మాత్రం ఆమంచిని గుండెలపైనే తన్నాడు. జగన్కు ఎంత నమ్మకంగా ఉన్నా ఆమంచి పప్పులు మాత్రం ఉడకలేదు. 2024లో మాత్రం వైసీపీ టికెట్ ఇవ్వనని ఖరాఖండిగా చెప్పేశారని. దీంతో ఆమంచికి ఏం చెయ్యాలో పాలు పోవడం లేదు. తాజాగా వైసీపీ విడుదల చేసిన ఏడవ జాబితాలో కేవలం ఇద్దరు పేర్లు మాత్రమే వచ్చాయి. ఏపీలో రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వైసీపీ అధిష్టానం గత కొద్ది రోజులుగా పార్టీలో నియోజకవర్గాల మార్పులు చేర్పులు చేస్తూ వస్తుంది. పలు చోట్ల కొత్త అభ్యర్థులను తెరపైకి తెస్తుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కాకుండా కొత్త వారికి నియోజకవర్గ బాధ్యతలు ఇస్తూ వస్తున్నారు. తాజాగా వైసీపీ అధిష్టానం విడుదల చేసిన ఏడో జాబితాలో పర్చూరు ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్కు టికెట్ ఇచ్చేందుకు ససేమేరా అంది. అంతేకాదు, ఆమంచిని పర్చూరు వైసీపీ పార్టీ బాధ్యతల నుంచి తప్పిస్తూ కొత్త అభ్యర్థి ఎడం బాలాజీని పార్టీ సమన్వయకర్తగా నియమించడంతో ఆమంచి అవాక్కయ్యారు. పర్చూరి ఇన్ఛార్జిగా ఏడం బాలాజీ నియామకం వైసీపీ వర్గాలను కూడా చాలా ఆశ్చర్యపరిచింది. ఆ నియోజకవర్గంలో బలమైన నేత ఆమంచి కృష్ణమోహన్ని తప్పించడం ఏమిటని ఆమంచి వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దానికి కారణం ఆమంచికి మరో నియోజకవర్గం చూపించకపోవడమే. ఆది నుంచి సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడిగా పేరుపడిన ఆమంచికి ఈ విషయం మాత్రం మింగుడు పట్టం లేదు. వైసీపీ అధిష్టానం ఏకపక్ష నిర్ణయంపై ఆమంచి అనుచరులు దుమ్మెత్తిపోస్తున్నారు. ఒకప్పుడు చీరాలలో ఇండిపెండెంట్గా కూడా గెలిచిన ఆమంచి కృష్ణమోహన్కు పర్చూరులో పోటీ చేయడం ఇష్టం లేదు. 2019 ఎన్నికలకు ముందు ఆమంచి TDP నుంచి వైసీపీలో చేరిపోయారు. అప్పుడు జరిగిన ఎన్నికల్లో వైసీపీ తరపు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అయినా వైసీపీ అధికారంలోకి వచ్చింది కదా అని వైసీపీలోనే కొనసాగారు. ఇక్కడే ఆమంచికి ఊహించిన ట్విస్ట్ ఇచ్చారు. 2019లో TDP నుంచి గెలిచిన కర్ణం బలరాం వైసీపీలో చేరడంతో జగన్ రెడ్డి ఆయనకే ప్రాధాన్యం ఇచ్చారు. 2019 నుంచి ఆ నియోజకవర్గంలో జోక్యం చేసుకోవద్దని ఆమంచికి నచ్చచెప్పి పర్చూరికి పంపారు. జగన్ మాటను నమ్ముకొని పర్చూరికి వెళ్లిన ఆమంచికి అక్కడ కథంతా తారుమారైంది. అక్కడ కుదురుకునే పరిస్థితి లేదని తేలడంతో మళ్లీ ఆయన చీరాలపైనే దృష్టి పెట్టారు. వైసీపీ టికెట్ ఇస్తే ఇచ్చింది, లేకపోతే లేదు, తాను మాత్రం చీరాలలోనే పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇటీవల చీరాలలో ఆమంచి తన అనుచరులతో రహస్య సమావేశం కూడా నిర్వహించారని అంటున్నారు.
వైసీపీ అధిష్టానం పరచూరులో పోటీ చేయాలని ఆమంచికి ఎన్నిసార్లు చెప్పినా వినకపోవడంతో ఇక లాభం లేదనుకుని పరచూరి స్థానానికి జగన్ కొత్త అభ్యర్థిని చూసుకున్నారు. అందుకే కొత్త అభ్యర్థిగా ఏడం బాలాజీని ప్రకటించారు. చీరాల టికెట్ను ఎప్పటికైనా తనకు ఇవ్వకపోతారా అని ఇన్నాళ్లు ఎదురు చూసిన ఆమంచికి ప్రకటించిన ఏడో లిస్టుతో పెద్ద షాకే తగిలింది. మరోవైపు చీరాల టికెట్పై ఎమ్మెల్యే కర్ణం బలరాం సీక్రెట్గా తన పంతం నెగ్గించుకునేందుకు పావులు కదుపుతున్నారు. తన కుమారుడు కర్ణం వెంకటేష్కు టికెట్ ఇప్పించుకునే పనిలో పడ్డారు. చీరాలలో అన్ని సామాజిక వర్గ లెక్కలు చూసుకుని కర్ణం బలరామును కాదని ఆమంచికి టికెట్ వస్తుందన్న సందేహం అందరికీ కలుగుతుంది. ఒకవేళ వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వకుంటే ఆమంచి కృష్ణమోహన్ జనసేన పార్టీలో చేరి పోటీ చేయాలనుకుంటున్నాడని తెలుస్తుంది. ఇప్పటికే ఈ విషయమై జనసేన అధినేతతో చర్చలు కూడా జరిపారని వినికిడి. ఏది ఏమైనప్పటికీ జగన్ కోసమే బ్రతుకుతున్న, జగన్నే నమ్ముకున్న అనే ఆమంచికి వైసీపీలో ఇక టికెట్ దక్కదని, ఆయన కథ కంచికి పోయినట్లేనని ఆమంచి వర్గీయులు భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.